పూరి జగన్నాథుడి వైభవం మీ మాటల్లో.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి. చాలా సంతోషం. మా శృతి చాలా మంచి ప్రశ్న వేశారు. ఈ రథయాత్ర పూరిలో జరుగుతుంది, పూరితో పాటుగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అయితే ఈ రథయాత్ర పూర్వం ఓన్లీ పూరిలో జరిగేది, అక్కడక్కడగా అంటే ఒక గుజరాత్లో ఒక స్థలం 400-500 ఏళ్ల క్రితం టెంపుల్ అక్కడ. కానీ ప్రపంచవ్యాప్తంగా ఒక 50 ఏళ్ల నుంచి పెద్ద పెద్ద నగరాలు, న్యూయార్క్ కావచ్చు, లండన్, ఇలాంటి చాలా చోట్ల ప్రపంచవ్యాప్తంగా ఈ రథయాత్ర జరుగుతుంది. ఈ రథయాత్రని ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేసినటువంటి వారు పరమపూజ్య శ్రీల ప్రభుపాదులు వారు, ఇస్కాన్ ఫౌండరాచార్య వారు. ఈ అంటే జగన్నాథ వైభవం అడిగారు కదా, అందుకని చెప్తున్నా. వారు ఈ రథయాత్రలు అన్ని చోట్ల ప్రారంభించినప్పుడు కొంతకాలం తర్వాత ఒకసారి పూరికి వచ్చారు. వస్తే ఆ పాండాలు కొందరు ఉండి, మీరు అలా చేయకూడదు, అన్ని చోట్లను రథయాత్ర ఓన్లీ పూరిలో జరగాలి అన్నారు. అంటే ప్రభుపాదులు వారు నవ్వి, he is a Jagannath, not Oriyanath. Jagannath అంటే అర్థం ఏంటి? జగత్తుకు నాథుడు, ఒరియాకు కాదుగా నాథుడు. అటువంటి జగన్నాథుడు అక్కడ కొలువై ఉండడానికి కారణం ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క కోరిక. ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి మహారాజు గారికి కల వచ్చింది. ఆ కలలో ఓ పర్వతం, ఆ పర్వతం మీద ఒక రాతి గుహ లాంటి కట్టడంలో ఒక అద్భుతమైనటువంటి దర్శనం. మనకు కూడా ఏవో కళ్ళు వస్తుంటాయి, పీడకళ్ళ ఇంకో ప్రేత కళ్ళ. కానీ ఆయన ఆ కలలో నీలమాధవ దర్శనం చేశారు. ఆ దర్శనం కలలో చేసి ఆయన విఫల్డ్ అయిపోయి ఆయన యొక్క మిత్రుడు మంత్రి అతన్ని పిలిచి ఎక్కడున్నాడో కనిపెట్టు అన్నాడు. ఇంకా ఆయన విద్యాపతి వెళ్ళి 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 రాజ్యమంతా వెతికాడు. ఈ వెతికే క్రమంలో పందులు పెంచే ఒక కుటుంబం పరిచయం అయింది. ఈ పందులు పెంచే కుటుంబంలో స్త్రీతో ఈయన ప్రేమలో పడ్డాడు. పెళ్ళి అయిపోయింది. ఇతను ఈ అమ్మాయి తండ్రి ఉంటాడుగా, ఇతను పొద్దున్నే ఎక్కడికో వెళ్ళొస్తున్నాడు. మామూలుగా పందులు ఉండే ఇంట్లో వాసన ఎటువంటిది ఉండాలి కదా, ఇలా మొహం పెట్టాలి కదా. కానీ ఆ ఇంట్లో మంచి గంధము, సుగంధము, జాజి, మళ్ళీ ఇలా గొప్ప వాసనలు వస్తున్నాయి. ఈ పందులు కొంప కదా, ఇట్లాంటి మంచి వాసనలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే, మా అయ్యా పొద్దున్నే ఎడక పోయేస్తాడు అంది. ఏడ పోయేస్తాడు? నేను ఒకసారి పోతాను, నన్ను తీసుకెళ్ళాలి, నేను అల్లుండి కదా, ఏదేదో చెప్పాడు. ఒక కండిషన్ పెట్టాడు, కళ్ళకి గంతలు కట్టి తీసుకెళ్తా. ఎవరికి? విద్యాపతికి. జేబులో ధనియాలు పెట్టుకున్నాడు. ఈ కళ్ళు గంతలు కట్టాడు, ఆయన తీసుకెళ్ళాడు. ఇవన్నీ జల్లుకుంటూ వెళ్ళాడు. పైకి వెళ్ళిన తర్వాత వీళ్ళు చెట్టు పక్కన నుంచుంటే దేవతలు విమానం దిగి వచ్చారు. ఆ రాతి ద్వారం తెరుచుకుంది. లోపల ఈ అద్భుతమైన దర్శనం. వీడు చాలా ఆనందపడిపోయాడు. దేవతలు పూజ చేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఈయన వాళ్ళు వెళ్ళిపోయాక ఆ పువ్వులు అవి తీసుకుని దండం పెట్టుకుని తెచ్చారు. ఈ వాసనకు కారణం అది దేవతా పుష్పాలు. ఇది అమోఘం కదా, మనకి సన్నజాజులు లాంటివి వస్తేనే మంచి వాసన, ఇంకా దేవతా పుష్పాలు. ఓహో ఇదే అనుకున్నాడు. మళ్ళీ కలగంతలు కడిచాడు, మళ్ళీ తీసిపోయాడు. ఇంకా ఆయనకి తెలిసిపోయింది, రాజుగారి కళ్ళ వచ్చిన దేవుడు ఈయనే. గుర్రం వేసుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి రాజుగారిని తీసుకొచ్చాడు. ఎలా? రూట్ తెలియదుగా, మరి ఈ వేశాడుగా, ఏమిటివి అవి?
ధనియాలు.
ఏమవుతాయి? కొత్తిమీర. ధనియాలు టర్నాస్ కొత్తిమీర. గరికపాటి వారు చెప్తారుగా, ఎక్కడా జడలే కనపట్టలే, ఓన్లీ కొత్తిమీర కట్టలు కదా. సో మొత్తానికి ఈ కొత్తిమీర కనపడద్ది. ఈ కొత్తిమీర ఆధారంగా వాళ్ళు పైకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అది ఆ రాతి తీశారు. తీస్తే ఖాళీ, దేవుడు నీలమాధవ్ లేడు. పాప ఈయన రాజుగారు ఇంకా ఏమంటారు, ఆల్మోస్ట్ బికమ్ మ్యాడ్, అప్సెట్ అయిపోయాడు, పిచ్చోడు అయిపోయాడు. ఇంకా నీళ్ళు తిండి మానేసి అలా ఒక ఏమంటారు డిప్రెషన్కి వెళ్ళిపోయాడు.
ఆ టైంలో విశ్వకర్మ వచ్చాడు. రాజా, మీరు ఇలా అవ్వద్దు, మేము మీరు చూసిన ఆ దేవుని మేము చెప్తాము, అయితే మరి మేము లోపల ఉన్నప్పుడు ఎవరు రాకూడదు అన్నారు. తలుపులు వేసేశారు, లోపల ఉన్నారు. ఈయన కొన్నాళ్ళు ఆగాడు, కానీ ఆల్రెడీ అప్సెట్లో ఉన్నాడు కదా, చూసేయాలనే ఆత్రంతో తలుపులు తీశాడు. అంతే, వాళ్ళు ఆ చెక్కే వాళ్ళు కాస్త డిసప్పే మాయమైపోయారు. ఆ దేవుడు సగం సగం చెక్కబడి, జగన్నాథుడు ఎలా ఉంటాడు? అస్టానిష్ ఇలా ఉంటాడుగా. ఇంకంతే, రాజుగారు మళ్ళీ అప్సెట్, నా వలన ఎలా జరిగింది అంటే భగవంతుడు చూసేయాల ఒక ఆత్రం. మళ్ళీ అప్సెట్ అయిపోతే అప్పుడు భగవంతుడు చెప్తాడు అశరీరానిగా, నువ్వు అసలు కంగారు పడకు, ద్వాపర యుగంలో ఇలా ఉండాలని నేను డిసైడ్ అయ్యాను, అందువల్ల నువ్వు తలుపు తీసావు, అదంతే, ఇది ఒక విచిత్రమైన ఆకృతి, నువ్వు అసలు బాధపడకు, నేను డిసైడ్ అయ్యే ద్వాపరయుగంలో ఇలాంటి ఆకృతి కలిగి ఉన్నాను, ఇప్పుడు నీ వలన సాకారమైంది, వెళ్ళు పెద్ద గుడి కట్టు, బ్రహ్మదేవుని పిలు అన్నాడు. ఈయన పెద్ద గుడి కట్టాడు, ఇప్పుడు మనం చూసే గుడి. బ్రహ్మదేవుని పిలవడానికి వెళ్ళాడు. ఏమంటే బ్రహ్మదేవుడి యొక్క టైం స్పాను మంది వేరు కదా, అక్కడ 10 నిమిషాలు ఉండి వచ్చాడు. అక్కడ 10 నిమిషాలు అంటే ఇక్కడ ఎంత
కొన్ని వేల ఏళ్ళు.
అదన్నమాట. ఇక్కడికి వస్తే గుడిలే మొత్తం అంతా వేరే అసలు. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు నేను వచ్చాను, మీరు గుర్తుపెట్టారు కదా, మీరు ఎవరు గుర్తుపట్టకపోతే నేను అప్సెట్ అవను, మీరు పిలిచారు నన్ను. అలా ఈ నొత్తి ఎవడు గుర్తుపెట్టట్లే, అంటే అచ్చ తెలియదు ఎవడు దేకట్లే, రాజు కదా నేను. ఏ పెద్ద హడావిడి జరుగుతుంది గుళ్ళో, ఏం జరుగుతుంది ఇక్కడ అన్నాడు. తెలీదా నీకు, ఇవాళ ప్రతిష్ట అన్నాడు. ఎవరు చేస్తున్నారు? మా రాజుగారు అన్నాడు. మీ రాజు నేనెవరు ఇప్పుడు అన్నాడు. నువ్వెవరో మాకేం తెలుసు అన్నాడు. ఆ రాజుని పిలవను అన్నాడు. ఎవరా రాజు ఎందుకు? విద్యాపతి. ఈ కాలం చాలా జరిగిపోయి ఈ విద్యాపతి చచ్చిపోయి మళ్ళీ పుట్టి దాన్ని రాజు అయ్యాడు.
ఓహో.
ఇంతకీ గుడి ఏమైంది? ఇసుకలో కప్పిడిపోయింది.
ఆహా.
ఈ గుడి ఇసుకలో కప్పిడిపోతే ఏమంటే అప్పట్లో ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు గారు కట్టించారు, ఇసుకలో కప్పిడిపోయింది, మీ హయంలో దాన్ని బయట తీయండి అన్నారు. ఆ రోజే ప్రతిష్ట. బ్రహ్మదేవుడు వచ్చే లోపల ఇవన్నీ జరిగిపోయినాయి ఈ 10 నిమిషాల కాలంలో. ఈయనన్నా నేను కట్టిస్తే నువ్వు ప్రతిష్ఠ చేయడం ఏమిటి, అప్రతిష్ట అని రమ్మను అని కొట్టేసుకుంటున్నారు ఇద్దరు. నేను రాజునని ఈయన ఆయనను. అప్పుడు కాకభూషండి ఎవరు?
ఓ కాకి, అది ఎప్పటిదే? రామాయణ కాలం నాటి కాకి. అది అది కావు కావు అంది. ఏమంటుంది? రామ్ రామ్ అంటుంది. అది రామ్ రామ్ అంది. అంటే మీరు కొట్టుకోకండి ఇంద్రద్యుమ్న మహారాజా, ఆయన మీ అసిస్టెంటు, మీరు అక్కడ 10 నిమిషాలు గడిపితే ఇక్కడ వందల సంవత్సరాలు గడిచిపోయినాయి, కాలంలో ఇది గుడి కప్పడిపోయింది, ఆయన మళ్ళీ రాజు అయ్యాడు, ఇలా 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 మీరు కొట్టుకోవద్దు, ప్రతిష్ఠ చేయండి అంది. అలా జగన్నాథుడి యొక్క ఆలయం ప్రతిష్ఠ అయింది.
ఒక్క విషయం గురుగారు, జగన్నాథ రథయాత్ర మొదలవ్వాలి అని అంటే బూతులు తిట్టుకుంటారట, నిజమేనా?
అని కాదు, విషయం చెప్తాను. ఇప్పుడు మనం ఇక్కడ ఉంటాం కదా దేవుడి దగ్గర, మనం భయంతో ఉంటాం. అప్పుడు అమ్మ నాన్న ఎప్పుడైనా తిడితే ఏమని తిడతారు? భయం భక్తి లేదా నీకో, ఇది కదా తిట్టు. ముందేముండాలి?
భయం,
కానీ జగన్నాథుడి దగ్గర వాళ్ళకి భయం ఉండదు. లైక్ ఏ ఫ్రెండ్ అనమాట. అంటే ఆ రథం ఎక్కడం చాలా బరువు ఎక్కిపోతాడు, చాలా తోస్తారు, వాళ్ళు తిడతారు. ఏమి రోజుకి 8 సార్లు తిని బలిసే ఇక చాలా అంటే మనం అదొకటే చెప్పగలం. చాలా అంటే వాళ్ళకున్న
బాండేజ్.
ఇంటిమసీ భగవంతుడితో చాలా. అంటే మీరు అడిగారు కాబట్టి చెప్పేస్తున్నా, చకచక ప్లీజ్. రామానుజుల వారు అక్కడికి వెళ్ళారమ్మా. వెళ్తే వీళ్ళంతా చాలా ఫ్రెండ్లీగా లోపలికి వెళ్ళిపోవడం, జగన్నాథుడితో బాగా అలా క్లోజ్గా మూవ్ అయిపోతున్నారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి, వాళ్ళ బుద్ధి ఉందా మీకు? దేవుడు అనుకుంటున్నారా, మీ ఫ్రెండ్ అనుకుంటున్నారా? భయం భక్తి లేదు మీకు, ఓ సిస్టమ్ ఉండక్కర్లేదు, డామ్ డూమ్ అని ఆయన క్లాస్ స్పీకర్. రేపు పొద్దున్నంత సిస్టమ్ ఏర్పాటు చేస్తా అన్నారు. ఆయన వెళ్ళి పడుకున్నారు. వీళ్ళు జగన్నాథ్ దగ్గరికి వచ్చి, ఏం స్వామి నీతో మేము ఇట్లే ఉంటాం కదా, ఆయన ఏమో అట్లా ముట్టుకోకూడదు, ఇట్లా కాదు ఇట్లా కాదు, రూల్స్ ఎక్కువ ఏమో పెడతా ఉన్నాడు, ఏం స్వామి మేము అని అన్నారు. జగన్నాథుడు మై హోనా అన్నాడు. ఈయన ఎక్కడ పడుకున్నారు రామానుజుల వారు? పూరిలో పడుకున్నారు. నిద్ర ఎక్కడ లేచారు? శ్రీకూర్మంలో. ఇక్కడ అర్థమైందా మీకు? అమ్మ పూరి ఎక్కడుందమ్మా? ఒరిస్సాలో. శ్రీకూర్మం ఎక్కడుందమ్మా? ఏపీ.
ఏపీ
అదే ఎక్కడ ఇప్పుడు నువ్వు హైదరాబాద్లో పడుకుంటే హైదరాబాద్లో కూడా నిద్ర లేస్తావు, కానీ అక్కడ పడుకుంటే ఎక్కడ లేచారు ఈయన?
పూరి జగన్నాథ్.
దగ్గర పడుకున్నారు, నిద్ర లేచింది శ్రీకూర్మం, నిద్ర లేచేది శ్రీకూర్మంలో ఉన్నారు. ఓహో స్వామి ఏదో అనుకున్నారు సరే అని. ఆ శ్రీకూర్మంలో ఒక గొడవ ఉంది. ఆ కూర్మనాథుడు, కానీ ఆయన ఇలా ఉంటాడు కదా, కూర్మంలా ఉంటాడు, అది శివలింగంలా భావించి వాళ్ళు పూజలు చేస్తున్నారు. అది కూర్మనాథుడు అవతారం అని చెప్పి అప్పుడు వాళ్ళందరికీ సమాశ్రయణాలు చేసి అప్పుడు అది కూర్మక్షేత్రంగా మళ్ళీ పూజలు అందుకుంటా ఉంది. మీరు చూడండి, శ్రీకూర్మం వెళ్తే ఇటువైపు ఓ ధ్వజస్తంభం, ఇటువైపు ఓ ధ్వజస్తంభం. ఎందుకని ఇటువైపు శివాలయం అనుకుని పెట్టింది, తర్వాత ఇది విష్ణాలయం అని మళ్ళీ ఇటు పెట్టారు. అలా ఉంటుంది. సరే, మొత్తానికి జగన్నాథుడు చాలా ఫ్రెండ్లీ గాడ్. ఫ్రెండ్లీ గాడ్ అంటే నువ్వు ఎక్కువ రూల్స్ కాదు, ఓన్లీ ఆయనకి భక్తి ప్రేమ ఉంటే చాలు. అందుకే మీరు పూరి, ఇప్పుడు ఉదాహరణకి మీరు తిరుమల వెళ్ళారు, దర్శనం అవ్వకపోతే మీ మనసు ఎలా ఉంటుంది? జగన్నాథుడి దగ్గర మీరు దర్శనం చేసుకోకపోయినా పర్వాలే, మీకు టైం 10 నిమిషాలే ఉంది, దర్శనమా ప్రసాదమా అంటే ఏంటి ప్రయారిటీ? మీరు తినకుండా వెళ్తే ఆయన హట్ అయిపోతాడు, అర్థమైందమ్మా? సో కాబట్టి జగన్నాథుడి దగ్గర చాలా లీలలు ఉన్నాయి. ఆ పైన జెండా కడతారు కదా, అది ఎంత పెద్దదో, పైన ఒక ఎడ్ల బండి తిరిగే అంత స్థలం ఉంటుంది. మీరు చూడొచ్చు కదా, ఆ వీడియోలు కూడా వచ్చినాయి, ఇదివరకట్లా ఊరికే చెప్పక్కర్లేదు కదా. అతను నలుసంత ఉంటాడు. అంత పెద్ద గుడిని సముద్ర తీరంలో కట్టారు. గాలికి వ్యతిరేక దిశలో జెండా ఎగరడం, అలాగే అక్కడ ఏ కాలంలోనో లక్ష్మీదేవి ముట్టించినటువంటి నిప్పు ఇంకా ఆరలేదు, అలా వంట చేస్తూనే ఉంటారు. కొండ మీద కొండ, కొండ మీద కొండ, 7 కొండలు. 7 కొండల్లో ఫస్ట్ ఏ కొండ ఉడుకుద్ది అని అనుకుంటాం, కాదు, పైది ఉడుకుద్ది. ఎవరైనా ఇదే ఆన్సర్ చెప్తారు, కింద ఉంది కదా బాగా, పైది ఉడుకుద్ది, తర్వాత 2 3 అలా. ఈ జగన్నాథుడికి 12 ఏళ్ళకు ఒకసారి, 12 అని కాదు కానీ అధిక ఆషాఢం వస్తుంది ఒకసారి, 12కో 13కో. ఈ అధిక ఆషాఢం వచ్చిన సమయంలో జగన్నాథుడి యొక్క దారు బ్రహ్మ అంటారు. దారు బ్రహ్మ అంటే, దారు అంటే చెక్క. మామూలుగా ఎక్కడైనా మూల విగ్రహాలు మార్చడం ఉండదుగా, కానీ ఇక్కడ మూలమూర్తినే మారుస్తారు. మీకు అర్థమవుతుందా? అధిక ఆషాఢాలు వచ్చినప్పుడు, 2 ఆషాఢాలు వచ్చినప్పుడు మూలమూర్తిని మారుస్తారు. ఇంకెక్కడా మూలమూర్తి బయటికి రాడు, మూలమూర్తి మార్చబడ్డ కదండి. ఈ మూలమూర్తిని ఎదురుగా కొత్త మూర్తిని పెడతారు. పెట్టి ప్రాణశక్తిని అందులోంచి తీసి ఇందులో వేస్తారు. ఇది ఎవరికి తెలుస్తుంది? అర్చకులకు తెలుస్తుంది. అలా మా గురువుగారు ఒక అర్చకుడిని అడిగారు 25 ఏళ్ల క్రితం. మా శిక్షా గురువుగారు his holiness his grace మా రేవతి రావణ ప్రభు గారు చెప్పారు. ఈ అర్చకుడిని అడిగినప్పుడు చెప్పిన భావన ఏమిటంటే, లైక్ ర్యాబిట్. ఇప్పుడు చేతిలో ర్యాబిట్ కుదురుకుంటుందా? ఉండదు కదా. అలా ఈ ప్రాణశక్తి అలా అలా ఊగుతూ ఉంటే అలా మంత్రోచ్చారణ ద్వారా మళ్ళీ ఆ మూర్తిలో ప్రవేశపెడతారట. ఆ సమయం ఆ సందర్భంలో పూరి మొత్తం చీకట్లో ఉంటుంది. పూరి మొత్తం, గుడి మాత్రమే కాదు. అలా 12-13 ఏళ్ళకు ఒకసారి జరుగుతుంది. ఈ విగ్రహాలకి ఈ చెక్క ఎక్కడి నుంచి వస్తుంది? ఈ జగన్నాథుడి ప్రధానార్చకుడు కల వస్తుంది. ఆ స్వప్నంలో పలానా వైపు వెళ్తే ఒక శివాలయం, శివాలయం దగ్గర నుంచి అలా వెళ్తే సముద్రంలోంచి, మామూలుగా నదుల్లోంచి చెక్కలు కొట్టుకొస్తాయి మనకు తెలుసు, వృక్షాలు వరదలకి, కానీ సముద్రంలోంచి వస్తుంది. దాని మీద కొన్ని చిహ్నాలు ఉంటాయి. అలా జగన్నాథుడి యొక్క వైభవం ఎంత చెప్పుకున్నా తరగదు. మీకు ఇంకా చాలా చెప్పాలనుంది. జగన్నాథపురి క్షేత్రాన్ని శ్రీక్షేత్రమని, పురుషోత్తమ ధామమని అంటారు. అక్కడ చైతన్య మహాప్రభు 18 ఏళ్ళు ఉన్నారు. ఏం చెప్పారంటే, ఎవరైనా జగన్నాథుడి దర్శనం చేసుకోలేకపోయినా ఆ చక్రాన్ని చూడండి, సుదర్శన చక్రం చూస్తే జగన్నాథ దర్శనంతో సమానం అన్నారు. మా భాగ్యం 3 నెలల క్రితం వెళ్ళినప్పుడు జనం ఫుల్గా ఉన్నారు. మాకేమో ప్రయాణం ఉంది. వెయిట్ చేస్తే రైలో విమానమో ఎగిరిపోతాయి. ఏం చేయలేం జగన్నాథుడా అని బయటే దండం పెట్టుకుని ప్రశాంతిని వెళ్ళిపోదాం ఆ మూడ్లోకి వచ్చాం. చూడండి భగవంతుడు ఎలా ఉంటాడంటే, మేము అలా చుట్టూ ఉపాలయాలు ఉంటాయి కదా, దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నాం. పూజారి ఒక ఆయన వచ్చి కాసే అన్నాడు. ఇప్పుడు ఆమె తిరుపతి అన్న, వెంటనే మీరు నెంబర్ లేలో అన్నాడు. సెల్ ఫోన్ నయ్యేనా అన్న. ఆయన సెల్ ఇచ్చి ఆ నెంబర్ దాలో నెంబర్ కొట్టా. కొట్టాక కుచాయే బోలో అన్నాడు. ఇప్పుడే పరిచయం వాడు, ఏం బోల్తాం, కొంచెం అలా తటపటాయించి అయినా సరే ధైర్య సాహసే జగన్నాథ్ దర్శనం అన్నాను. ఏమిటండి ఏం కావాలి మనకి, దర్శనం ఇస్తే చాలు, పిచ్చోళ్ళు అయిపోతాం కదా, అవునే కదా, అంతే. అబ్ దర్శన్ కిత్నా హై? 3 4 లోగ్ అయ్యే అంతే, తీసిపోయాడమ్మా క్షణాల్లో. యా ఇక్కడ నుంచో అని అక్కడ ఏదో ఈ ఐరన్ ఏదో ఉంటే దాని మీద నుంచో అన్నాడు. దర్శనం అయిపోయింది, క్షణాల్లో వచ్చేసాం. మళ్ళీ నేను డబ్బులు ఇస్తుంటే కొన్నే తీసుకున్నాడు. నేనే చెయ్యను, మామూలుగా ఇంకా ఇవ్వని తినేసే వాళ్ళు ఉంటారు ఎక్కువ మంది యాక్చువల్ అక్కడ.
అవును.
అలాంటిది చాలు అన్నాడు. మళ్ళీ మాకు అక్కడ భోజన ప్రసాదం తీసుకున్నాం, దండం పెట్టాం, చక్కగా ప్రయాణం అయిపోయింది. భగవంతుడు లోపల మనకు ఆర్తి ఉంటే, అంటే అక్కడ మేము కీర్తన చేసేటప్పుడు చెప్తాం, జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయనాపదగామి భవతు మే. అంటే ఓ జగన్నాథ నా కన్నులకు కనిపించు అని. అమ్మ నీలాద్రి, నీలాచల అంటే జగన్నాథుడు ఉండేటువంటి కొండ. అయితే మరి ఫారినర్స్ వాళ్ళు వస్తే మిగిలిన గుళ్ళల్లో లాగా వాళ్ళు రానివ్వరు. బయట బోర్డు ఉంటుంది, ఓన్లీ ఫర్ హిందూస్. మరి వాళ్ళు ఏం చేయాలి? ఆ బయట పతిత పావన్ జగన్నాథ్ అని ఉంటాడు. అంటే అక్కడ కనబడతాడు, నువ్వు లోపల రావక్కర్లే, వాళ్ళందరికీ ఆయన దర్శనమిస్తాడు. అలా అంతులేదు.
అయితే గురుగారు మెయిన్ ఏంటంటే పూరి జగన్నాథ రథయాత్ర, అందులో పాల్గొంటే పునర్జన్మ ఉండదు అని అంటూ ఉంటారు. కేవలం ఉత్సవంలో పాల్గొనటానికి పునర్జన్మకి ఏంటి సంబంధం?
రథస్త్వం కేశవం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అన్నారు. అసలు భగవంతుడు బయటికి ఎందుకు వస్తారు తెలుసా? గుడికి రావడానికి కుదరని వాళ్ళు, రాలేని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు, శారీరకమైన ఇబ్బంది ఉన్నవాళ్ళు, ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు. ప్రజల వద్దకే ప్రభుత్వంలాగా భక్తుల వద్దకే భగవంతుడు. అందువల్ల వీళ్ళందరూ ఉద్ధరింపబడాలంటే ఏం చేయాలి? తనే బయటికి రావాలి. అందుకని ఇది వంక పెట్టుకుని బయటకు వస్తాడు. ఆ వంక ఏమిటంటే ఆ గుండీచా మందిరానికి వెళ్దాం, రెస్ట్. తెలుసా ఇప్పుడు జగన్నాథ్ దర్శనం ఉండదు తెలుసా మీకు?
అవును,
ఆ బయటకు వచ్చేటప్పుడు ఉంటుందమ్మా, పిల్లలు స్కూల్కి వెళ్ళనని అల్లరి చేస్తారు చూసారా, ఉట్టుగా అలాంటి అల్లరే ఉంటుంది. మీరు ఇందాక చెప్పిన తిట్లు అవన్నీ అప్పుడు వాడేస్తారు. చాలా కదలడు గుమ్మంలోంచి.
బండ బూతులు తిడతారు.
అదే మనం, నేను ఒకటే చెప్పా, అలా అలా అన్ని తిట్టి ఆయన్ని బయటికి నెట్టి అందులో కూర్చోబెట్టి మళ్ళీ మధ్యలో మొండికేస్తాడు.
అవును.
ఏనుగులు వచ్చి రథాన్ని తోయాలి, అయినా కదలడు, మళ్ళీ కీర్తన చేస్తారు, అప్పుడు వెళ్తాడు. అలా చాలా లీలలు జగన్నాథుడు ప్రత్యక్షంగా ఉన్నాడు అనేదానికి అలా చాలా. అయితే ఇలా బయటికి వచ్చినప్పుడు భగవంతుడి దర్శనం అవుతుంది కదా. భగవంతుడి దర్శనం అలా చేసే సమయంలో మనం గబగబా చెప్పులు తీసేస్తాం, ఇలా పెట్టుకుంటాం, లేకపోతే ఇలా ఏదో ఇలా మన భావన, భగవంతుడిని చూడాలనే ఆర్తి, చూసిన తృప్తి, ఇవన్నీ ఉంటాయి కదా. అలా భగవంతుడి కోసం ఒక క్షణకాలం మనం మనస్సును పెడతాం కదా, అది మోక్షదాయకం. అందుకని రథం మీద ఉన్నటువంటి కేశవుణ్ణి ఎక్కడైనా, పూరి చాలా విశేషం, ఇంకెక్కడైనా చూస్తే కూడా మనకి పునర్జన్మ రాదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం భగవంతుడితో కనెక్ట్ అయిపోతూ ఉంటాం. ఆ విధంగా అసలు మళ్ళీ మళ్ళీ పుట్టకుండా ఉంటాం.
హిందూ ధర్మ రక్షణ కోసం మీరు ఎన్నో త్యాగాలు చేశారు, ఎంతో కృషి చేశారు, ఎంతో సంచారం చేశారు, మరెంతో ప్రచారం చేశారు. మార్పు వచ్చిందా?
అమ్మ, మార్పు ఒక్కరోజు వచ్చేది కాదు. మంచి ప్రశ్న.
మనం అంటే మన వాళ్ళకి ఇప్పుడు ఉండేటువంటి హిందువుల యొక్క మనోస్థితికి నువ్వు ఏదైనా భజన చేయమని చెప్పిన, జపం చేయమని చెప్పిన, అంటే కంఫర్టబుల్ జోన్లో చెబితే మనం తొందరగా కనెక్ట్ అవుతాం. మనకి ఇల్లు కాలిపోతుంది, ఆ కాల్చినోడు వాడు అలా చేసినందుకు వాడిని తన్నుదాం అని చెప్పామనుకో, పోతే పోనివ్వండి, మళ్ళీ ఇల్లు కట్టుకుందాం, లేకపోతే ఏ చెట్టుకుందాం ఉందాం, ఆ స్థితిలో ఉన్నారు హిందూ సమాజం. అయినా కొంత ఫైట్ ఇస్తున్నారు, కానీ ఇది సరిపోదు. ఎందుకంటే లండన్ is last, ఓసారి నెట్లోకి వెళ్ళి చూడండి, అది పందులమయమైపోయింది. ఈ స్విమ్మింగ్ పూల్లో కూడా పందుల్ని పెట్టుకుని స్విమ్మింగ్ పూల్లో ఆడుతున్నారు టర్కీలో, మిగిలిన కొన్ని దేశాల్లో. ఎందుకు పందులతో కలిపి స్విమ్మింగ్ పూల్లో ఉన్నారంటే ఈ బట్టలు వేసుకున్న పందులు వచ్చి వాళ్ళని పాడు చేస్తున్నారు. మీరు మహానంది ఉందా? మహానందిలో కోనేరు ఉంటుంది. మహానంది కోనేరులో స్నానం చేయడానికి ఎవరు రావాలి?
భక్తులు.
భక్తులు కదా. మీరు ఆ లోపలుండే శివుణ్ణి నమ్మినోడు, హిందూ ధర్మం మీద సనాతన ధర్మం మీద గౌరవం ఉన్నోడు రావాలి. మీ దేవుడు సాతాను, మీ దేవుడు పత్తర్ అనే చెత్తవాడు రాకూడదు కదా. కానీ వాడు వస్తాడు, మనకు తెలియదు. ఎందుకంటే దారిలో హోటల్ అన్నీ పందులువే. వాడు వచ్చి స్నానం చేస్తూ, స్నానం చేసే ఆడవాళ్ళని ఏడిపిస్తూ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జాతి అదే కాబట్టి. సో ఇలాంటివి జరగకూడదంటే ఏం చేయాలి? నన్ను ఒక ఆయన అడిగాడు, గురుజీ అక్కడ వరాహ విగ్రహం పెడతాను అని. పెట్టండి సార్, నేను స్పాన్సర్ చేస్తాను అని చెప్పాను. సో ఈ భూమిని రక్షించుకోవాలంటే భూవరాహస్వామి ఇప్పుడు మనకి ఆధారం. సో అందువల్ల అంటే అడవిలో ఉండే బోర్ అంటాం, ఆ యొక్క మూర్తి దాని యొక్క ప్రేరణగా వచ్చింది వరాహ అవతారం. సో మనం మామూలుగా రోడ్డు మీద చూసేది కాదు, కానీ వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఈ రోడ్డు మీద తిరిగేదాన్ని వీళ్ళు పెట్టుకుంటారు. సో కాబట్టి ఇప్పుడు మార్పు వచ్చిందంటే హిందువులు హిందువుల దగ్గరకు ఉంటే మార్పు వచ్చినట్టు. హిందువులు ఉత్సా ఉమ్ము ఇది కలిపే వాళ్ళు ఎవరో తెలిసి కూడా వాళ్ళ దగ్గరే కొంటే తింటే మార్పు రానట్టు. సో హిందువులు మారాలనే మన ప్రయత్నం.